Suryapet జిల్లా మఠంపల్లి మండలం బిల్యానాయక్ తండా గ్రామ పంచాయతీపై నిధులు దుర్వినియోగం చేశారంటూ సంబంధిత జిల్లా అధికారులు రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. దాంతో ఉత్తమ గ్రామ పంచాయతీగా 3 అవార్డులు గెలుచుకున్న గ్రామ పంచాయతీపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని సంబంధిత సర్పంచ్, వార్డు మెంబర్లు ఆవేదన వ్యక్తం చేశారు. నిధులు సద్వినియోగం చేశామని అనుకుంటే సరాసరి గ్రామ పంచాయతీకి వచ్చి విచారణ చేపట్టాలని ప్రెసిడెంట్, వార్డు మెంబర్లు కోరారు.
కమిటీ వేసుకున్నా కానీ నేను ఒక గ్రామ పౌరుడుగా నేను కూడా కోరుకుంటున్నా, ఎటువంటి విచారణగా మేము సిద్ధంగా ఉన్నాం. ఇందులో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. బిల్యానాయక్ తండా అంటే ఒక 3 అవార్డులు వచ్చినాయి. సర్పంచ్కి వచ్చింది, గ్రామ కార్యదర్శికి వచ్చింది, ఒక మా పార్కుకు కూడా వచ్చింది. అంటే ఈ రాష్ట్రంలోనే ఒక స్థాయిలో ఎదిగింది. దాని మీద కూడా ఎన్నో అభివృద్ధి పనులు, చెప్పాలంటే చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంత అభివృద్ధి చేసినా కానీ సరే రావాలి, కంప్లైంట్ రావాలి, చైతన్యం రావాలి. మేము కూడా స్వాగతిస్తున్నాం కాబట్టి ఓకే, ఇంత సెలవు తీసుకుంటాం.
మండలంలోనే ఏ గ్రామ పంచాయతీకి జరగనటువంటి అభివృద్ధి మా బిల్యానాయక్ తండ గ్రామ పంచాయతీలో పనులు చేయటం జరిగింది. మా సర్పంచ్ గారి అధ్యక్షతన ఎటువంటి జెడ్పీటీసీ నిధులు కానీ, అదేవిధంగా ఎంపీటీసీ నిధులు కానీ అన్ని నిధులు తీసుకొచ్చి రోడ్లు, డ్రైనేజీలు, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణకు పల్లె ప్రకృతి వనాలు, అదేవిధంగా డంపింగ్ యార్డులు, అదేవిధంగా సీసీ డ్రైనేజీలు, అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ నీళ్లు 24 గంటలు మా తండాలో అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి పాలకవర్గంపై, అదేవిధంగా సర్పంచ్పై, కార్యదర్శిపై అసత్య ఆరోపణలు చేసినటువంటి అనామకులు, పాలకవర్గానికి సంబంధం లేని బయటి వారు మాపై అసత్య ఆరోపణలు చేసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయటం మాకు చాలా బాధాకరమైన విషయం. అట్టి ఫిర్యాదుకి మా తరపున విచారణ రాసి కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అదేవిధంగా మేము ఎటువంటి నిధుల దుర్వినియోగం కానీ, అదేవిధంగా పన్నులలో నాణ్యత కానీ చేయలేదు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బిల్యానాయక్ తండ గ్రామ పంచాయతీ మీద వచ్చిన ఆరోపణపై నేను ఒక మండల జెడ్పీటీసీగా, ఎందుకంటే మాది బాడవ తండ కొత్త జీపీ, మా ఉమ్మడి బిల్యానాయక్ తండలో మేము కలిసి ఉండేది. అయితే యాక్చువల్గా ఒక గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలనే ఏకైక సంకల్పంతో గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న సర్పంచ్ మీద, పాలకవర్గం మీద ఇలాంటి ఆరోపణలు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ దరఖాస్తు మీద ఒక్క వార్డు సభ్యుడు కూడా సంతకం చేయలేదు. కాబట్టి సరే, జిల్లా అవార్డు కూడా ఉత్తమ అవార్డు గ్రామ పంచాయతీకి ఎన్నుకున్నది బిల్యానాయక్ తండ. ఇలాంటి పంచాయతీ మీద కూడా ఇట్లా ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే అభివృద్ధిని అడ్డుకున్నట్టే వీళ్ళు పక్క వాళ్ళు దాన్ని చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అభివృద్ధికి అందరూ సహకరించాలి. కానీ తప్పకుండా ఈ యొక్క ఆరోపణపై యాక్చువల్గా నేను లోకల్గా ఉంటున్నా కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే నాణ్యతతో కూడిన పని చేయటం జరిగింది, సిసి రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ ఏదైనా. తర్వాత అట్లాగే ఇంకోటి దాంట్లో ఏమని రాశారు, నిధులు దుర్వినియోగం చేశారని చెప్పేసి రాశారు. ఎలాంటి నిధులు కూడా, ఎందుకంటే దానికి ఎన్నో రూల్స్ ఉన్నాయి. అందరు
పంచాయతీ పరిధిలో ఎటువంటి నిధుల దుర్వినియోగం కావడం కాలేదు. అదేవిధంగా పనుల నాణ్యత కూడా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మా బిల్యానాయక్ తండా గ్రామ పంచాయతీలో పాలకవర్గం కానీ, సర్పంచ్ కానీ, కార్యదర్శి కానీ, అదేవిధంగా జెడ్పీటీసీ సహకారాలతో మా బిల్యానాయక్ గ్రామ పంచాయతీకి ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి నుండి వచ్చినటువంటి లెటర్కి మా బిల్యానాయక్ తండా గ్రామ పంచాయతీ పాలకవర్గం, అదేవిధంగా కార్యదర్శి గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, అదేవిధంగా మా గ్రామవాసి జెడ్పీటీసీ గారి సమక్షంలో మా బిల్యానాయక్ తండా గ్రామంలో గత 5 సంవత్సరాల నుండి జరిగిన అభివృద్ధి కార్యక్రమాలపై మేము అందరము ముక్కముడిగా ఏకదాటిపైకి వచ్చి మా గ్రామ అభివృద్ధి పరిచినటువంటి సర్పంచ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా పాలకవర్గం ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి లెటర్ రాయటం జరిగింది. అదేవిధంగా గత 5 సంవత్సరాల నుండి వచ్చి మా గ్రామ పెద్దల సమక్షంలో, పాలకవర్గ సమక్షంలో మీరు విచారణ జరిపి మాపై ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి మేము సముఖంగా దానికి తక్షణం
ఎంక్వైరీ. ఒక్క నిమిషం. మీరు ఎలాంటి అవినీతి చేయలేదంటున్నారు కదా, మరి రికార్డులు స్వాధీనం చేసుకోవడంలో మీకు అభ్యంతరాలు ఏంటి?
మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ మా గ్రామానికి వచ్చి మా గ్రామ పెద్దల సమక్షంలో, మా గ్రామ ప్రజల సమక్షంలో మాకు మేము చేయని వాటిపై నింద నిరూపణలు చేసినారు కాబట్టి మేము ఎటువంటి నిరూపణలు చేయదని మా గ్రామ సమక్షంలోనే విచారణ జరిపి మేము వాళ్లకు రికార్డులు అప్పగించి మేము రిసీవ్డ్ కాపీ తీసుకొని యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా నడవాలన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావటం జరిగింది తప్ప మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. అదేవిధంగా మాకు ఎటువంటి భయం కూడా లేదు.